ప్రముఖ pastor praveen pagadala మార్చి ఇరవై ఐదున మృతి చెందిన సంగతి తెలిసిందే. అప్పటి నుండి ప్రవీణ్ పేరు తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా మారింది. తాజాగా pastor praveen ఘటనపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ సంచలన విషయాలు వెల్లడించారు. కనీసం చేతికి కూడా ఎలాంటి డ్యామేజ్ కాలేదంటూ praveen pagadala ఫోటోను కేఏ పాల్ రిలీజ్ చేశారు. పాస్టర్ ఏ విధంగా మృతి చెందాడో అనే విషయాన్ని ఏపీ పోలీసులు దాచకుండా నిజాలు బయటపెట్టాలని డిమాండ్ చేశారు.
యేసు ప్రభు తప్ప వేరొక రక్షకుడు లేడు. సిలువలో మరణించాడు, ప్రాణం పెట్టాడు, మూడో రోజున తిరిగి లేచాడు. నేను ఎలా చెప్తున్నాను, మీరు అలా చెప్పుకోండి మీ నమ్మకాన్ని, మీ సత్యాన్ని. కానీ ఇతర దేవతల్ని దేవతల్ని దూషించకండి. నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడవండి. ప్రవీణ్ తప్పు చేశాడని ఒకసారి ఆయన్ని అడిగితే క్షమాపణ చెప్పమంటే చెప్పాడు. ఆ వీడియో నేను చూశాను. అలాగని చంపేస్తారా? చంపింది కప్పేస్తారా? ఇప్పుడు అదో స్టార్ట్ చేయి, ఇదో ఇది ఆన్ చేయి. ఎస్పీ కూర్చొని ఒరే ఒరే అని చెప్తూ, ఆయన పేరేంటి ఎస్పీ పేరు? Kishore Babu. How dare you are to come to conclusion? How dare you are? Is don't you know it is illegal? Who can protect you? Chandrababu Naidu will protect you? Jagan will protect you? If you are breaking the law, nobody is above the law. Have I broken the law? No. I am raising questions and I am speaking. My preliminary investigation reveals this as a death, and I am raising questions for you to investigate in that direction. And I offered to meet uh, Chandrababu Naidu, the Chief Minister of Andhra Pradesh, but he has not called me. He has my numbers. T five Naidu has my numbers. All Chandrababu people have my numbers. If you don't want two hundred presidents and prime ministers knows, fifty-four Muslim country presidents know. And soon world media will know. Already they know it. But I am waiting for the police report. Is it an accident? Is it a brutal death? Praveen Pagadala bullet అది కూడా హైవే మీద పడితే కనీసం చేతికి కానీ వేసుకున్న ప్యాంటుకి కానీ ఎందుకు డ్యామేజ్ కాలేదు? మీ పిక్చర్స్ ప్రకారం, మీ పిక్చర్స్ మేము రిలీజ్ చేయాలి. విడుదల చేయని సీసీటీవీ వీడియోలు మీడియా వాళ్ళకి ఎవరు పంపించారు? పోలీసుల ఫుటేజీలన్నీ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటాయి కదా. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మద్యం తాగి ప్రమాదం జరిగిందని నమ్మించడానికి ఎవరు ప్రయాసపడుతున్నారు?